భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
Huzurabad ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వి ఆంజనేయరావు ఆధ్వర్యంలో ప్రముఖ కవి, తెలంగాణ ఉద్యమ నేత, మేధావి కాళోజీ నారాయణరావు జయంతి వేడుకలు జరిగాయి. ఈ మేరకు కాళోజీ నారాయణరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ కాళోజీ మహారాష్ట్రలో జన్మించినప్పటికీ మన తెలంగాణలో స్థిరపడిపోయారని అన్నారు. అయినప్పటికీ ఇక్కడ భాషకు, యాసకు, హక్కుల కొరకు తనదైన శైలిలో రచన చేసి ప్రజలను చైతన్యపరిచారని అన్నారు. నిజాం వ్యతిరేక విధానాలను ఎదుర్కోవడానికి యువతను మేల్కొల్పారని అన్నారు. ప్రశ్నించే తత్వం, నీతి నిజాయితీ గల ప్రభుత్వం, రాజకీయం, ప్రజల్లో సహాయ సహకారాలు ఉండాలంటూ రాసిన నా గొడవ పుస్తకం ఒక సంచలనమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, కళాశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.